Audio Jungle.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అది ఇప్పుడు గుర్తుంది. రాజమండ్రికి ట్రైన్లో వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు పిక్చర్స్ గురించి మాట్లాడుతున్నాం, హాలీవుడ్ ఫిల్మ్స్ గురించి మాట్లాడుతున్నాం. He సో ప్యూర్ అండి, ఒక చిన్న పిల్ల, you know like a child అలా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మేమిద్దరు కలి కలిసి అప్పుడు అటారీ అని ఒక వీడియో గేమ్ ఉండేది. నేను తీసుకొస్తాను, ఆయన వేరే గేమ్ తీసుకొస్తారు.
హ్మ్.
షూటింగ్ అయిన తర్వాత కూర్చొని ఇద్దరు వీడియో గేమ్స్ ఆడేవాళ్ళం. ఫుల్ కమర్షియల్ ఫిల్మ్స్ లో అలాంటి ఒక ఈజీ హీరోతో చేయడం చాలా ఈజీ, చాలా కంఫర్టబుల్ గాను ఉంటుంది. ఎందుకంటే హీరోయిన్స్ ని రెస్పెక్ట్ చేస్తారు. అమేజింగ్ ఫిల్మ్స్ చేసామండి. ఒక తమిళనాడులో చూసి షూట్ చేసాం, ఊటీలో చేసాం, కాశ్మీర్లో చేసాం. We were all like family. ఆ తర్వాత చెన్నైలో షూటింగ్ ఉన్నప్పుడు కార్ వస్తుంది, నేను వెళ్ళి బాలకృష్ణ గారిని పికప్ చేసుకుని వెళ్తాం షూటింగ్ కి.
ఓహ్!
ఇద్దరు కలిసి ఒకే కార్లో వెళ్తాం.
హ్మ్.
అండ్ ట్వంటీ సిక్స్త్ నా పెళ్లి జరిగింది. Twenty fourth full midnight నుంచి మార్నింగ్ వరకు మెరీనా బీచ్ లో షూటింగ్ జరుగుతుంది, రాముడు భీముడు. ఆ picture shooting twenty fourth night midnight నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు జరిగింది. సో నేను బై బై చెప్పి పెళ్లి చేసుకోపోతున్నాను అని బై బై చెప్పింది బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు.
దప్పి పుట్టిన కాస్త నొప్పి పెట్టిన ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా దంచవే మేనత్త కూతురా, పడ్లు దంచవే నా గుండె అదరా.
తెర మీద అందరూ హీరోసే, నిజ జీవితంలో రియల్ హీరో బాలయ్య బాబు గారు. ఒక పది పదిహేనేళ్ల క్రితం మన తిరుపతి నుంచో చెన్నై నుంచో వచ్చే ప్లేన్ ప్లేన్ ఇంజిన్ రిపేర్ వచ్చి ఆగిపోతే అది మెల్లిగా దాన్ని ల్యాండ్ దాదాపు పడిపోతే అందరూ ఏడుపు. వయసులో నాకంటే చాలా చిన్నవారు, మరి మహానటుడి యొక్క పుత్రుడు కదండి. ఏంటమ్మా మీరు భయపడతారు, ఎక్కడ మీరేం ధైర్యంగా ఉండండి, ఏయ్ కారు ఎక్కడ, ఏయ్ మంచినీళ్ళు ఎక్కడ, అది ఎక్కడ, ఇది ఎక్కడ అని పిక్చర్ లో కంటే కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అక్కడ తన నిజ రూపాన్ని చూపించి అందరికీ కూడా ఎంతో కూడా సేవ చేసిన ఆయన రియల్ హీరో అనిపించారు ఆ రోజు. ఇది వాస్తవం, సత్యం ఇది.
బాలకృష్ణ గారితో పదకొండు సినిమాలు చేసే అవకాశం దొరికింది నాకు. ఓ పాండురంగడు కానివ్వండి, సీమసింహం కానివ్వండి, సుల్తాన్, ఇవన్నీ కూడా చేశాను. బాలకృష్ణ గారు చాలా జోవెల్ గా ఉంటారండి సెట్ లో. ఆయన ఎన్టీ రామారావు గారు అబ్బాయిలాగా ఉండరు. ఆర్టిస్టులతో ఆయన చాలా ప్రేమగా ఉంటారు, గౌరవంగా ఉంటారు. ఇంకా వర్క్ సిన్సియారిటీ మీ అందరికీ తెలిసింది, నేను చెప్పనక్కర్లేదు. వాళ్ళ నాన్నగారి స్మరణ లేకుండా ఒక క్షణం కూడా గడవదు.
సౌండ్ చెయ్యకు, కంఠం కోసేస్తా.
నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటని అనుకున్నావా బే?
ఏ సెంటర్కి వెళ్ళి కొట్టుకుందాం? ఈ రాయలసీమలో ఏ సెంటర్ అయినా సరే,
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే,
ప్రొద్దుటూరు, చిత్తూరు, కడప, కర్నూలు, నీ బలాన్ని బంధుగణాన్ని మొత్తాన్ని తీసుకురా.
సెంటర్ అయినా స్టేట్ అయినా Once I step in, history repeat.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేడుపులవుతారు.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
బాలయ్య బాలయ్య గుండెల్లో బాలయ్య జోరు కొట్టాలయ్యా.
రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు.
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా.
దంచవే మేనత్త కూతురా, బడ్లు దంచవే నా గుండెలదరా.
He's a legend, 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 he's a legend.
Tadipatri, Dharmavaram, Penugonda, Proddatur, Kurnool, Anantapur, Allagadda, Jammalamadugu, Nandyal, Pulivendula మొత్తం రాయలసీమ చూస్తున్నాడ్రా. ఈ కడప సంగతి కూడా చూస్తాడ్రా.
ఇవాళ సావు కడను మళ్ళీ పుట్టి బతికి బట్టగడతాడు. ఇట్టా ఎవడు దొరికితే ఆడి మీద పడిపోయి
మళ్ళీ పుట్టడానికి భయపడేలా చంపుతా. దొరికిన వాణ్ణి తురుముదాం, దొరకని వాణ్ణి తరుముదాం.
ఈ ఊపిరి ఆగే వరకు నీతోనే ఉంటాను. నేను.
రాయలసీమ
తెలుగు జాతి సింహం మొనగాడు.
చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తెరగ రాయాలన్నా మేమే. ఒంటి చేత ఊచకోత కోస్తానా కొడక.
ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా. Once I step in, history repeats. నరికే కొద్దీ నీ కలుపు వస్తదేమో, నాకు ఊపొస్తది.
ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి అందరూ కూడా ఏకమై ఇక కదలాల్సిన సమయం ఇది. దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరికి భయపడే పని లేదు. నేను వస్తున్నాను, ముందుంటాను, ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇక్కడి నుంచి మనం ఏంటో, మన తెలుగువాడి సత్తా ఏంటో మనం చూపిద్దాం, మన తెలుగువాడి పౌరుషం ఏంటో మనం చూపిద్దాం.
ఎలా ఉంటాడో తెలుసా? ఎట్టా వస్తాడో తెలుసా?
వీడే వీడే నీ తక్షణ రక్షణ లక్ష్యకుడే, వీడే వీడే నీ లక్షల సైన్యం వీడే, వీడే వీడే నిన్ను హరివిల్లుగా మారుస్తాడే, వీడే వీడే నీ బలము బలగం వీడే.
మురిగే కుక్కలు మురుగుతాయి, వాటి పట్టించుకోను. అతిక్రమిస్తే మాత్రం ఎవరిని వదిలే పని లేదు, అది కూడా చెప్తున్నాను ఇవాళ.
నేను రాజకీయాలు చేయడానికి రాలేదు, మీ గడపలకు పసుపునై బతకడానికి వచ్చాను.
వరుసగా మూడోసారి ఆయన విజయం సాధించారు. గత రెండు ఎన్నికల్లో కంటే ఈసారి భారీ మెజార్టీ సాధించారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడనైన బాలకృష్ణ నందమూరి అని నేను ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.